మూడో master stroke Vizag steel plant లో ఉద్యోగులను భారీగా తగ్గించేయడం. ఉత్పత్తి మాత్రం maximum limit seven point three million tons చేయాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ స్టీల్ ఫ్యాక్టరీ మీద టార్గెట్ పెట్టింది. కానీ ఉద్యోగులను మాత్రం భారీగా తగ్గించేసి ఈ టార్గెట్ పూర్తి చేయండి అని చెప్పారు. వేలాది మంది పర్మనెంట్ ఉద్యోగులకు వీఆర్ఎస్ ఇచ్చి పంపించేశారు. ముప్పై ఏళ్ల అనుభవం ఉన్న కాంట్రాక్ట్ కార్మికులను కూడా భారీగా తీసేస్తున్నారు. రెండు వేల పదహైదులో పద్దెనిమిది వేల మందికి పైగా ఉద్యోగులు ఉన్నారు స్టీల్ ఫ్యాక్టరీలో. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నాటికి ఆ సంఖ్య పదివేల చిల్లరకు తగ్గిపోయింది. ఈ ఇయర్ ఎండ్ కి ఇంకా తగ్గించాలి అని అనుకుంటున్నారు. ఒక కుక్కను చంపాలంటే పిచ్చిది అని ముద్రేయాలి కదా, అందులో భాగంగా ఇక్కడ ఈ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో ఈ కార్మికులు బద్దకస్తులు, వాళ్ళకు పని చేయడం చేతగాక మొత్తం స్టీల్ ఫ్యాక్టరీని వాళ్ళు దోచుకుని తింటున్నారు, అందుకే నష్టాలు వస్తున్నాయి అనేలాంటి ప్రచారాన్ని ఎప్పటి నుంచో చేస్తూ వస్తున్నారు. నిజానికి లెక్కలు ఏం చెప్తున్నాయి అని చూస్తే దేశంలోనే అత్యంత ప్రొడక్టివిటీ ఇస్తున్నది వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కార్మికులు. ఒక్క కార్మికుడు ఏడాదికి ఆరు వందల టన్నుల ఉక్కును ఉత్పత్తి చేస్తున్నారు. అదే సెయిల్లో అయితే steel authority of India limited లో అయితే ఒక ఏడాదిలో ఒక కార్మికుడు నాలుగు వందల టన్నులు మాత్రమే ఉత్పత్తి చేస్తున్నారు. అంటే ఇక్కడ ప్రొడక్టివిటీ చాలా ఎక్కువ చేస్తున్నారు కార్మికులు. అయినా సరే ఉద్యోగుల్ని తీసేస్తున్నారు అంటే అది కావాలని తొలగిస్తున్నారు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. నాలుగో మాస్టర్ స్ట్రోక్ కూడా ఉంది. August sixteenth two thousand twenty five మొన్ననే ముప్పై రెండు డిపార్ట్మెంట్స్ నిర్వహణని ప్రైవేట్ కాంట్రాక్టర్స్ కి అప్పగించే నలభై నాలుగు టెండర్ నోటిఫికేషన్స్ ని సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. Steel melt shop, blast furnace లాంటివి ఒక హార్ట్ లాంటివి, heart of the Vizag Steels, అట్లాంటి వాటిని కూడా ఇప్పుడు ప్రైవేట్కి అప్పచెప్పేస్తున్నారు. అంటే అర్థం ఏంటి? పైన ఆకారం మాత్రమే అలాగే ఉంచి మేము ప్రైవేటైజ్ చేయట్లేదు అనే ప్రచారాన్ని ముందు పెట్టి మొత్తం డొల్లగా మార్చేస్తున్నారు. ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. అలా కూలిపోయిన రోజు it's dead, we are sorry, we can't help అని ప్రకటిస్తారు. అప్పుడు ఆ తర్వాత ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విలువ లక్షల కోట్ల రూపాయలు ఉంటుంది. ఇక్కడ భూమి బంగారం కంటే విలువైనది. ఆ భూమి కోసమే విదేశీ పాస్కో కంపెనీ కానీ, జిందాల్, మిట్టల్, అదానీ కంపెనీలు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాయి. ఇదంతా కూడా ఒక కాంటెక్స్ట్ అర్థం కావడానికి మాత్రమే చెప్పాను. నేను అసలు చెప్పాలి అనుకుంటున్న story the great history of Vizag steel movement. ఈ ఆరిపోయిన క్యాండిల్స్ ఒకసారి చూడండి. ఇవి ఉత్తి కొవ్వొత్తులు కాదు, ఒక్కో కొవ్వొత్తి ఒక్కొక్క ప్రాణం. మొత్తం ముప్పై రెండు మంది వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ కోసం పోలీసుల తూటాలకు ఎదురొడ్డి నిలబడ్డారు. వాళ్ళు చచ్చిపోయి ఆంధ్రుల హక్కైన విశాఖ ఉక్కుకు ప్రాణం పోశారు. In memory of those who laid down their lives in making Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ ఆవరణలో వాళ్ళకు ఇట్లా ఒక నివాళి అర్పించే ప్లేస్. అరవై ఏళ్ల క్రితం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం కేంద్ర ప్రభుత్వాన్ని షేక్ చేసేసింది. అప్పటి లీడర్లు విశాఖ ఉక్కు సాధించాలే గాని రాజకీయ పదవి ఉంటే ఎంత ఊడితే ఎంత అని చెప్పి తెగించి పోరాడారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు మూకుమ్మడి రాజీనామాలతో కేంద్రాన్ని హడలెత్తించారు. వాళ్ళ పోరాటం గురించి తెలిస్తే ఇప్పటి నాయకుల చేతగానితనం ఏ స్థాయిలో ఉందో మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. అందుకే Gen Z teenagers Vizag steel factory పోరాటం మీకు తెలియాలి. ఇది ఏపీ యూత్ వెంటాడాల్సిన హిస్టరీ, మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన హిస్టరీ. అది నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటో తేదీ మద్రాస్ స్టేట్ నుంచి రాయలసీమ, కోస్తాంధ్ర విడిపోయి తెలంగాణతో కలిపి ఆంధ్రప్రదేశ్ అనే పెద్ద రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం పెద్దది కానీ ఉపాధి అవకాశాలు లేవు. అప్పటికి మూడు పంచవర్ష ప్రణాళికలు పూర్తయ్యాయి. మూడు స్టీల్ ఫ్యాక్టరీలు దేశంలో ఏర్పడ్డాయి. రూర్కెలా, బిలాయి, దుర్గాపూర్. సౌత్ ఇండియాకు మాత్రం ఏమీ లేవు. అందుకే ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద అప్పుడు వ్యతిరేకత పెరిగింది.